మా ఐదు రోజుల శబరిమల యాత్రలో నిన్న మా ఊరి నుంచి నేరుగా సమయాపురం మారియమ్మ టెంపుల్ ని చూసుకొని ఎరుమేలికైతే చేరుకున్నాము. పోయినసారి మేము నాలుగైదు గుడులు చూసుకొని ఎరుమేలికి వచ్చాము. కానీ ఈసారి అలా కాకుండా మా ఊరి నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాతే రేపటి నుంచి అన్ని ఆలయాలు అయితే చూసుకుంటూ వెళ్తాము. పోయిన సంవత్సరం వచ్చినప్పుడు వావర్ మసీద్ దగ్గరికి వెళ్తే చాలా మంది అసలు ఆ మసీద్ దగ్గరికే వెళ్ళొద్దు, అదొక ఫిక్షనల్ స్టోరీ అని చెప్పారు. ఎప్పటి నుంచో ఇక్కడికి వస్తున్న మా స్వాములు మాత్రం వావర్ మసీద్కి వెళ్ళిన తర్వాతే మన పేట తుల్లయ్య అయితే స్టార్ట్ చేయాలని చెప్పారు. వావర్ మసీద్ లో దర్శనం అయిపోయిన తర్వాత పేట తుల్లయ్య కోసం ఇక్కడ డ్రమ్స్ కొట్టే వాళ్ళని అయితే మాట్లాడుకున్నాము. వీళ్ళైతే మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశారు. మరి మళ్ళీ ఎంటైర్ ట్రిప్ లో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఈ పేట తుల్లయ్య. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి కన్యస్వాములు వచ్చినప్పుడు మాత్రం ఇంకా హైలైట్ గా ఉంటుంది. ఆ డాన్సులు వేసుకుంటూ ఎరుమేలిలో ఉన్న నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫైనల్ గా డాన్సులు అయితే అదరగొట్టేశారు. ఇక్కడ మెయిన్ గా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పులి దగ్గర అలానే ఏనుగు పైన ఫొటోస్ అయితే తీసుకుంటుంటారు. పర్ పర్సన్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తారు. చాలా బాగుంటుంది. నేను కత్తి స్వామిని కాబట్టి ఈ చెక్క కత్తిని అయితే ఇచ్చారు. ఇక్కడే పెట్టేసి స్నానాలన్నీ చేసుకుని ఇక్కడ స్వామి వారిని దర్శించుకొని పంబకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రేపటి వీడియోలో పంబా నదిలో స్నానం అలానే శబరిమల దర్శనం గురించి చూపిస్తాను.